ఈ భూమి మీద మనిషి అనే జీవి ఒక్కరోజులో పుట్టలేదు. కాని మనం నిజంగా ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, మరి మనకు ముందు ఏం జరిగింది అనే ఆలోచన వస్తుంది కదూ. అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది కథ కాదు, ఇది ఊహ కాదు, ఇది శాస్త్రం చెప్పిన నిజం. లక్షల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద రాత్రి పడితే ఏ మనిషి లేదు, ఏ మాట లేదు, కేవలం చీకటి మరియు తెలియని శబ్దాలు. ఆ సమయంలో ఒక చిన్న జీవం, కంటికి కూడా కనిపించని జీవం నెమ్మదిగా కదులుతూ ఉంది. అది మనిషి కాదు, కాని అది మనిషి ఆరంభం. అదే మన తాత బ్యాక్టీరియా. కాలం గడిచింది. లక్షలు కాదు, కోట్ల సంవత్సరాలు. అడవుల్లో ఒక వింత జీవి నాలుగు కాళ్ల మీద నడిచేది. ఒక్కరోజు నిలబడ్డాడు, ఆకాశాన్ని చూశాడు. అదే క్షణం ప్రకృతి వణికింది. ఎందుకంటే నిలబడ్డ ఆ జీవికి ఇప్పటి మనిషి నీడ కనిపించింది. అదే సమయంలో అడవిలో మెరుపు పడింది, మంటలు పుట్టాయి, అన్ని జంతువులు పారిపోయాయి. కాని ఆ జీవి పారిపోలేదు. అతను నిప్పుని చూసి భయపడలేదు. అతను నిప్పుని తాకాడు. ఆ రోజు నుంచే చీకటి భయపడడం మొదలైంది. కాని నిప్పు ఇచ్చిన వెలుగు మనిషిలో ఒక వింత ఆలోచనను పుట్టించింది, నేను వేరని. కొంతకాలానికి నిప్పు పుట్టించడం నేర్చుకున్నాడు. రాత్రులు మారిపోయాయి. అడవుల్లో కాదు, అతను గుహల్లోకి వెళ్ళాడు. ఆ గుహలు చీకటిగా ఉండేవి కావు, అవి శ్వాస తీసుకుంటున్నట్టు అనిపించేవి. ఒక రాత్రి అతను గుహ గోడమీద తన చేతి ముద్ర వేశాడు. కాని ఉదయం లేచేసరికి ఆ ముద్ర మాయమైపోయింది. అదే గోడమీద ఇంకో చేతి ముద్ర. అది అతనిది కాదు. ఆ రోజు నుంచి అతను ఒంటరిగా ఉన్నా ఎవరైనా చూస్తున్నట్టు అనిపించేది. చీకటిలో రెండు కళ్ళు మంట వెలుగులో కనిపించేవి. కాని దగ్గరకు వెళ్ళగానే మాయం. ఆ కళ్ళు జంతువులవి కావు, మనిషివి కూడా కావు. అవి మనిషి కంటే పాతవి. ఒక రాత్రి అతను నిద్రపోతున్నాడు. ఆ సమయంలో గుహ మొత్తం చల్లబడిపోయింది, మంట ఆరిపోయింది. అప్పుడు గోడల మీద నీడలు కదిలాయి. చనిపోయిన వాళ్లు నిలబడ్డారు. వాళ్ల నోళ్లు కదలలేదు, కాని మాటలు వినిపించాయి. నువ్వు బతికావు, కాని మేము పోయాము అని. ఆ రోజు నుంచి మనిషికి ఒక భయం మొదలైంది. తాను కూడా ఒకరోజు నీడగా మారతాననే భయం.
భయం ఎక్కువైనప్పుడు మనిషి ఏం చేస్తాడో తెలుసా? పూజ చేస్తాడు. ఏంటి, నవ్వొస్తోందా? అవును, నిజమే. చనిపోయిన వాళ్ల ఎముకలు తీసుకుని రాళ్లతో కలిపి ఒక ఆకారం చేసి పూజించేవాడు. ఆ ఆకారానికి కళ్ళు లేవు, నోరు లేదు, కాని అందరూ దానికి భయపడ్డారు. అదే మొదటి దేవుడు, మొదటి భయం. అతను దేవుణ్ణి సృష్టించలేదు, భయాన్ని ఆకారం చేశాడు. క్రమేపీ మెదడు పెరిగింది, ఆలోచనలు వచ్చాయి. మొదటిసారి అతను తనలాంటి జీవిని చంపాడు. ఆ రోజు రక్తం భూమిని తాకింది, భూమి గుర్తుంచుకుంది. అదే రాత్రి గుహల్లో వింత శబ్దాలు, చనిపోయిన వారి నీడలు గోడల మీద కదిలాయి. అక్కడే పుట్టింది భయం, ఆత్మ, మరణం తర్వాత జీవితం. ఆ తర్వాత ఆ జీవి ఇక ఒక్కచోట ఉండలేదు. అడవులు దాటాడు, పర్వతాలు దాటాడు, సముద్రాలను కూడా దాటాడు. కాని అతని వెంట ఒకటి వచ్చింది, చీకటి. ఎక్కడికి వెళ్ళినా యుద్ధాలు, హత్యలు, రక్తం. మనిషి అడుగుపెట్టిన ప్రతి చోట భయం పుట్టింది. మరి ఎందుకు మనిషే బతికాడు? మిగతా మనిషి జాతులు ఎక్కడికి పోయాయి అని డౌట్ వస్తుంది కదా, అది చెప్తా వినండి. మనిషి తెలివైనవాడు కాదు, అతను నిర్దయుడు. బ్రతకడానికి ఎవరినైనా తొక్కేస్తాడు. అందుకే ఈ భూమి మీద ఇప్పుడు ఒక్క మనిషే జీవించి ఉన్నాడు. ఇప్పుడు ఒక్కసారి నీ చేతిని చూడు. నీ రక్తం, నీ మెదడు, నీ ఆలోచనలు, అవి కోట్ల సంవత్సరాల చీకటి ప్రయాణం ఫలితం. నువ్వు దేవుడి సృష్టివా లేదా భూమి చేసిన అత్యంత ప్రమాదకరమైన ప్రయోగమో ఆ దేవుడికే తెలియాలి. మనిషి ఇంకా మారుతున్నాడు. ఈ మార్పు ఎక్కడకు వెళుతోందో, ఎక్కడ ఆగుతోందో ఎవరికీ తెలియదు. ఇది కథ కాదు, ఇది మన కథ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.